హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని గోలీ హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri Tenali road Goli handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Hi hello, welcome back to Goli handlooms Mangalagiri అండి. సో మనకి మంగళగిరి పట్టులో లేటెస్ట్ కలెక్షన్ డిఫరెంట్గా కావాలనుకుంటే మన గోలీ హ్యాండ్లూమ్ షాప్లోనే దొరుకుతాయండి. సో ఇది వచ్చేసరికి మనకి తెనాలి రోడ్డు మంగళగిరిలో ఉంటుంది. మంగళగిరి పట్టు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కాటన్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ కూడా మన దగ్గర హోల్సేల్ ప్రైస్కే వస్తాయి అన్నమాట. సో ఈ రోజు ఈ వీడియోలో మనము డిఫరెంట్ వెరైటీస్ మంగళగిరి పట్టులో శారీస్ అండ్ డ్రెస్సెస్ అన్నీ కూడా చూద్దాము. సో మీకు ఎవరికైనా వీడియో చివరి వరకు అయితే తప్పకుండా చూడండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అన్ని అవైలబుల్ కలర్స్ అన్ని కూడా పెడతాము. మన ఇన్స్టా పేజ్ goli.handlooms ఉంటుంది. సో దాంట్లో ఫాలో అయినా కానీ మీకు లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా వస్తుందన్నమాట. సో ఈ రోజు మనము మోస్ట్ సెలబ్రిటీ ఉంది కదండి మనకి సమంత గారు. సో తను కట్టుకున్న శారీ అనమాట. జీబ్రా లైన్స్ లా వస్తుంది మనకి ఇలాగ లైన్స్ శారీ. అండ్ పైన కింద కూడా మనకి ప్లెయిన్ అనేది వస్తుంది అనమాట. ప్లెయిన్ పట్టు శారీ, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. చాలా యూనిక్ గా ఉంటుంది. డ్రేప్ చేసుకుంటే అసలు ఎక్సలెంట్ గా ఉంది. నేను పిక్ కూడా యాడ్ చేస్తాను మీకు సమంత గారిది. సో ఇది చూస్తే సేమ్ కలర్ అనమాట తను కట్టుకుంది. సో దీంట్లో కలర్ చార్ట్ కూడా రెడీ చేయించాము. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. సో శారీ అంతా కూడా మనకి ఇలాగా లైన్ శారీ వస్తుంది. సో ఈ మోడల్లో మనము డిఫరెంట్ గా కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. కొన్ని లిమిటెడ్ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. చాలా కలెక్షన్ చూపించాలి కదా వీడియో ఎండ్ వరకు. మీకు ఈ మోడల్లో నచ్చితే అవైలబుల్ కలర్స్ అన్ని కూడా అడగండి, మేము తప్పకుండా షేర్ చేస్తాము. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి అన్ని కూడా. మంచి పింక్ షేడ్ వచ్చింది దీంట్లో, ఆరెంజ్ కలర్, ఎల్లో, చాలా కలర్స్ వస్తాయండి. నేను మళ్ళీ చూపిస్తాను అవన్నీ కూడా కలర్ చార్ట్. సో నెక్స్ట్ మనము డిజిటల్ ప్రింట్లోనే, ఇవన్నీ డిజిటల్ ప్రింట్లోనేనండి, ప్లెయిన్ పట్టులోనే మోడల్స్. సో నెక్స్ట్ డిజిటల్ ప్రింట్లోనే మనకి ఇలాగ బాందిని స్టైల్ అనమాట. డిఫరెంట్గా బాందిని స్టైల్ అనేది వస్తుంది శారీ. అండ్ మనకి పైన కింద కూడా బార్డర్ లేదన్న ఫీలింగ్ లేకుండా చిన్న కాంట్రాస్ట్ బార్డర్ అయితే బార్డర్ స్టైల్లో పెట్టించి మనం స్కాలప్ అయితే చేయించాము. సో ఇవి కూడా మనకి చాలా రెస్పాన్స్ ఉందన్నమాట, మంచి రెస్పాన్స్ ఉంది. లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతున్నాయి శారీస్ కూడా. సో ఇది వచ్చేసరికి మనకి పిచ్వై డిజైన్ పళ్ళు పార్ట్.
బ్లౌజ్ కూడా మనము వర్క్ తోనే, వర్క్ ఏం లేకుండా ప్రింట్ తోనే మనం హైలైట్ చేసేసాము. సో శారీ అంతా కూడా ఇలాగా మనకి కాంట్రాస్ట్ బార్డరు స్కాలప్ తోటి మనకి ఇలా ఎలివేట్ అవుతుంది అనమాట. బాందిని డిజైన్స్, ఈ బాందిని డిజైన్స్ లోనే కూడా మనకి డిఫరెంట్ బాందిని స్టైల్స్ ఉన్నాయన్నమాట. సో అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదొక స్టైల్ బాందిని, ఇదొక స్టైల్ బాందిని. సో వీటిల్లోనే మనకి చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా మనకి చాలా హైలైట్ అయినాయి. అండ్ విత్ స్కాలప్స్ తో కదా మనకి అసలు ఎక్సలెంట్ గా ఉంది. యంగ్స్టర్స్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి ఇవి, ఎవరైనా కానీ మనకి కట్టుకోవచ్చు. మంచి గ్రే షేడ్, మంచి violet shade, green shade, contrast borders కూడా మనం చాలా యూనిక్ గా పెట్టించామండి. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 3200 రూపీస్ పడుతుంది. జీబ్రా లైన్స్ అయినా అంతే అవుతుంది, ఇలాగ లైన్స్ అయినా కానీ ఇవి కూడా మనకి ఏదైనా కానీ ఒకటే కాస్ట్ పడుతుంది. సో ఇలాంటి కలెక్షన్ ఇంకా ఉంది మన దగ్గర స్టాక్. సో కావాలనుకున్న వాళ్ళు ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాం. జస్ట్ మోడల్కి అయితే ఇంట్రడ్యూస్ చేసాము. సో నెక్స్ట్ మోడల్లో చూపిస్తాను. మనకి మంగళగిరి పట్టులోనే నిజాం బార్డర్లో డిజిటల్ ప్రింట్ అండి ఇది. మనకి ఈ డిజిటల్ ప్రింట్ కూడా మనము చాలా ఎక్కడా దొరకదు. ఇది మనకి రియల్ గా పటోలా డిజైన్ అన్నమాట. మనకి 25,000 అబోవ్ ఉండే శారీస్ లో వీవింగ్ లో వచ్చే పటోలా డిజైన్ ని మనం కస్టమైజేషన్ చేసుకొని మనం ఇలాగా డిజైన్ చేయించాము. అసలు చాలా బాగా చేశారండి మన డిజైనర్ కూడా. వర్క్ రియల్ గా ఉన్నట్టే అనిపిస్తుంది, ప్రింట్ కాకుండా. ఇది పళ్ళు పాటు ఇలా కాంట్రాస్ట్ పళ్ళులో మనం ఇలా వీవింగ్ స్టైల్లో తీసుకున్నాం. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. త్రూ అవుట్ the sari అయితే ఎక్సలెంట్ గా ఉండిద్దండి ఇది. అసలు ఎవరైనా కట్టుకున్నా కానీ మీరు నిజాం బార్డర్ తోటి ఇది వర్కా లేకపోతే ప్రింటా అన్నట్టు అంత ఆశ్చర్యంగా ఉంటుంది శారీ అయితే. చాలా బాగుంది. కలర్స్ కూడా ఆప్షన్ ఉన్నాయండి ఈ ప్రింట్ లో. చూస్తే బ్లాక్ విత్ మస్టర్డ్ ఎల్లో అసలు ఎక్సలెంట్ కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ షేడ్ లో orange combination, mustard yellow with orange, black with running అన్నమాట. ప్లెయిన్ బ్లాక్ బ్లౌజే వస్తుంది. ఎవరైనా బ్లాక్ లవర్స్ కి అసలు ఎక్సలెంట్ ఉంది. మంచి మెరూన్ షేడ్ విత్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేసరికి మంచి రాణి pink with green, navy shade వస్తుందండి, orange colour, violet with orange colour. Colour chart అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ప్లస్ డిజైన్ కూడా అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇందులో వచ్చేసరికి పీచ్ కలర్ వస్తుంది. అసలు ఈ గ్రీన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మీకు నిజంగా పటోలా డిజైన్ 25,000 పెట్టుకున్న శారీలో ఎలా ఉంటుందో లుక్, కట్టుకుంటే అంత బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్లాక్ విత్ ఆరెంజ్, బ్లాక్ కూడా అది గ్రే షేడ్ లో వచ్చింది. సో ఈ డిజైన్ ని మనము మామ్ అండ్ డాటర్ కాంబోలో కూడా చేపిస్తాము.
సో ఇది వచ్చేసరికి టాప్, ఇది వచ్చేసరికి దుప్పట. మనకి ఎవరికైనా మామ్ అండ్ డాటర్ కాంబోలో కావాలి అనుకుంటే ఇది మంచి ఆప్షన్ అన్నమాట. కొత్తగా లేటెస్ట్ డిజైన్ ప్లస్ మీకు కస్టమైజేషన్ కూడా ఉంది. సో ఇది వచ్చేసరికి 2.5 మీటర్ మంగళగిరి పట్టు దుప్పట, 2.5 మీటర్ మంగళగిరి పట్టు బిగ్ బార్డర్ తోటి టాప్ అన్నమాట. సో ఇలాగా మామ్ అండ్ డాటర్ శారీ మామ్కి, డాటర్కి వచ్చేసరికి ఇలాగా. ఇది సేమ్ డ్రెస్ వద్దు మనకి లెహెంగా కావాలన్నా కానీ 3 మీటర్స్ తో మనము ఓని అనేది ప్రిపేర్ చేసిస్తాను. అండ్ ఇది వచ్చేసరికి 5 మీటర్స్ వస్తుంది. మార్కెట్ అంతా కూడా 4.5 మీటర్స్ ఉంటుంది. మన దగ్గర మాత్రం ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువే ఉంటుంది. 5 మీటర్స్ లెహెంగాకి ఇస్తున్నాము విత్ బ్లౌజ్ తోటి. సో 3 మీటర్స్ వచ్చేసరికి ఓణి. ఇలా కూడా కస్టమైజేషన్ అయితే అవుతుంది. ఏ కలర్ తీసుకున్నా కానీ మీకు అలా కస్టమైజేషన్ అయితే ఉంటుందండి. సో ఈ కలర్ చార్ట్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ డిజైన్ స్పెసిఫిక్ గా డిజిటల్ ప్రింట్ లో 100+ డిజైన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి మనకి చాలా కొత్త మోడల్. సో దానికోసం మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది చాలా హిట్ అయిన కలెక్షన్ కూడా మనకి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ కలర్ చార్ట్ వెంటనే బుక్ చేసుకోండి. సరికి మనకి 3500 రూపీస్ పడుతుంది. మనకి డ్రెస్ మెటీరియల్స్ అండి, మంగళగిరి పట్టులో డ్రెస్ మెటీరియల్స్. సో ఇది వచ్చేసరికి మనకి దుప్పట ఇట్లా యాప్లిక్ వర్క్ అయితే బోత్ సైడ్స్ వస్తుంది అనమాట. కింద పార్ట్ లో మనకి పింక్ కలర్ బేస్. ఇది వచ్చేసరికి టాప్ యాప్లిక్ వర్క్ అనేది వస్తుంది త్రూ అవుట్ the top కి 2.5 మీటర్ వస్తుంది. మంగళగిరి పట్టునేనండి. టాప్ దుప్పట రెండు కూడా 2.5 మీటర్ వస్తుంది. అండ్ దీని టాప్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇలాగ మనకి యాప్లిక్ వర్క్ అయితే వస్తుంది అనమాట టాప్. సో ఈ 2.5 మీటర్కి వస్తుంది. అండ్ దుప్పటాకు వచ్చేసరికి కింద పార్ట్లో వస్తుంది. ఇలాంటి కాంబినేషన్స్ మన దగ్గర డిఫరెంట్ గా టాప్స్ అయితే మార్చుకుంటూ బేస్ అయితే ఒకటే ఉంటుంది దుప్పటాకి. ఇలా వద్దు దుప్పటా అని అనుకుంటే మనకి డిజిటల్ ప్రింట్ తో పేరప్ చేసుకోవచ్చు, ప్లెయిన్ దుప్పటాతో కూడా పేరప్ చేసుకోవచ్చు. కాస్ట్ దాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. సో వీటిల్లో మనకి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ఒకసారి చూపిస్తాను చూడండి. సో బేస్ అయితే దుప్పటా అంతా కూడా ఈ పింక్ షేడే ఉంటుంది. అండ్ టాప్ వచ్చేసరికి కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 3200 రూపీస్కి టాప్ విత్ చున్నీ 2 పీస్ సెట్ అనమాట. ఇదంతా కూడా కలర్ చార్ట్ డిఫరెంట్ గా ఉంటుంది. బిగ్ బార్డర్ తో వస్తుంది మనకి టాప్ వచ్చేసరికి యాప్లిక్ వర్క్, రెండు యాప్లిక్ వర్క్ వస్తే దుప్పటా చున్నీ మనకి 3200 రూపీస్. మనకి అలా కాకుండా ప్లెయిన్ టాప్ పెట్టుకుంటాను అనుకుంటే మనం ఇలాగా ప్లెయిన్ టాప్ పెట్టుకోవచ్చు. అదే ప్లెయిన్ దుప్పటా కావాలనుకుంటే ఇలా ప్లెయిన్ దుప్పటా పెట్టుకోవచ్చు వితౌట్ యాప్లిక్.
టాప్ ఒక్కటే హైలైట్ చేసుకోవచ్చు యాప్లిక్ వర్క్ తోటి. ఇలాంటి కాంబినేషన్ కూడా సెట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనకి ప్రైస్ అనేది మారిపోతుంది, తగ్గుతుంది. అలా కూడా వద్దు మనకి డిజిటల్ ప్రింట్ తో కావాలి అనుకుంటే సో ఇలా డిజిటల్ ప్రింట్ చున్నీస్ ఉన్నాయి మన దగ్గర. సో వీటితో కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర డిజిటల్ ప్రింట్ చున్నీలు ఉంటే ఆల్రెడీ దాన్ని ప్లెయిన్ టాప్ వేసుకొని ఉంటారు కాబట్టి ఇట్లా యాప్లిక్ తోటి ఇంకొక టాప్ డిఫరెంట్ గా స్టైల్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఒక ఆప్షన్ అనమాట. సో ఇలా కూడా మనం వెళ్ళిపోవచ్చు. సో ఇది ఇలా మన డిజిటల్ ప్రింట్ డిఫరెంట్ చున్నీస్ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి అవి కూడా పేరప్ చేసుకోవచ్చు. సో దాన్ని బట్టి చున్నీ ఏది తీసుకుంటారో దాన్ని బట్టి ప్రైస్ అనేది డిసైడ్ అవుతుందండి. సో మీకు ఏది కావాలో ఒకసారి మెసేజ్ చేస్తే మేము దాన్ని బట్టి ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్ అండి, మంగళగిరి పట్టులోనే. ఇది వచ్చేసరికి మనకి combination digital print top, dupatta కూడా మనకి డిజిటల్ ప్రింటే వస్తుంది అనమాట. సో ఇదొక మోడల్ చాలా బాగుంటుంది. విత్ దుప్పటా డిజైన్ కూడా చాలా హైలైట్ చేసాము. ఇది వచ్చేసరికి మనకి దీనికి టాప్ విత్ బిగ్ బార్డర్ తోటి వస్తుంది అనమాట. రెండు కూడా మనకి డిజిటల్ ప్రింటే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 2.5 మీటర్ దుప్పటా, మంగళగిరి పట్టు, టాప్ కూడా విత్ బిగ్ బార్డర్ తోటి 2.5 మీటర్ టాప్ అయితే వస్తుంది. సో ఇదేంటంటే మనకి 5 మీటర్స్ ఉందండి ఫ్యాబ్రిక్. ఎవరికైనా లాంగ్ ఫ్రాక్ కావాలనుకున్న వాళ్ళు ఫ్యాబ్రిక్ 5 మీటర్స్ కూడా అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు విత్ దుప్పటా తోటి. వితౌట్ దుప్పటాతో కూడా మీకు పాసిబుల్ అవుతుంది, పర్చేస్ చేసుకోవచ్చు. సో లెహెంగా పర్పస్ కూడా, ఓనీస్ లెహెంగా పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి కాంబినేషన్ సెట్స్ అన్ని కూడా చూపిస్తాను. సో ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. డిఫరెంట్ డిజైన్స్ అన్ని ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి టాప్, దుప్పటా అన్ని కూడా 5-5 మీటర్స్ మినిమం వేపించి పెడతామండి. అన్ని 3 3 4 4 ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అట్లా కూడా చేసుకోవచ్చు. ఓనీ పర్పస్కి, లెహెంగా ఓనీస్, లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ పనికొచ్చేలాగా చేసుకుంటాం అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి డిజైన్ కింద ఇస్తారు. సో డిజైన్ కూడా డిజైనరు అట్లే అంతా కూడా ప్రింట్ వేయకుండా మనకి యూనిక్గా ప్రింట్ వేసారండి. సో కింద పార్ట్ వస్తుంది 2 సైడ్స్, పైన మనకి చిన్న గ్యాప్ వస్తుంది. సో దానివల్ల మనకి దుప్పటా టాప్ రెండు కూడా ఎలివేట్ అవుతాయి డిజైన్స్. సో ఇలా చూసుకొని చిన్న చిన్న థింగ్స్ కూడా మేము చాలా డిఫరెంట్ గా డిజైన్ చేయించుకున్నాము. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మంచి sky blue shade with mustard yellow combination. మనకి బార్డర్ చున్నీ బార్డర్ కూడా మనకి టాప్ ఏదైతే వస్తుందో అలాగా టాప్ దుప్పటాది వచ్చేసరికి టాప్కి ఇచ్చాము బార్డరు. సో ఇది కూడా మనకి బాందినీలో లైట్ పేస్టల్ కలర్ అనమాట. డార్క్ కలర్ తో మనం హైలైట్ చేసాము bandhani design. So patola design ఇది.
సో దీనికి కూడా మనము ప్లెయిన్ వచ్చేసి మనకి కింద పార్ట్ వరకే మనకి ఇలా వస్తుంది అనమాట దుప్పట. సో that మనకి ఏంటంటే టాపు చున్నీ రెండు కూడా మనకి హైలైట్ అవుతాయి. సో చాలా బాగుంటుంది యూనిక్గా పీస్. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ డిజైన్ చేయించాము లేటెస్ట్గా. సో ఇవన్నీ కూడా మీకు మల్టిపుల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా బల్క్ ఆర్డర్స్ కావాలన్నా హోల్సేలర్స్ కానీ రీసెలర్స్ కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది బెస్ట్ ప్రైస్ అయితే ఉంటుంది. సో పిచ్వాయ్ డిజైన్ వచ్చేసరికి ఇది, దీనికి దుప్పట. సో ఇది కూడా మంచి combination, bandhani with peach colour. దానికి వచ్చేసరికి పిచ్వాయ్ దుప్పటాతోటి మనం హైలైట్ చేసాము. ఎక్సలెంట్గా ఉంటుంది దుప్పట. ఎవరికైనా కావాలనుకుంటే ఈ కలెక్షన్ ఓపెన్ పిక్స్ అన్ని కూడా షేర్ చేస్తాము. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 2.5 meter top, 2.5 meter dupatta వచ్చేసరికి 3000 రూపీస్ అయితే పడుతుంది. అట్లా కాకుండా మనకి 5 మీటర్స్ కావాలి, ఓనీ కావాలి లేదా చున్నీ కావాలనుకుంటే ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా మేము షేర్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి మంగళగిరి పట్టులోనే మనకి ఇది ఒక కాన్సెప్ట్ డిజిటల్ బాందిని డిజైన్స్ అన్నమాట. బాందిని డిజైన్స్ కూడా మనకి చాలా నీట్గా వచ్చినాయి. శారీ అంతా కూడా మనకి ఇలాగా రెడ్ కలర్ మీద మనకి బాందిని వస్తుంది. And borders contrast borders. And pallu blouse వచ్చేసరికి మనకి ఇలాగా పిచ్వాయి డిజైన్ అయితే వస్తుంది పళ్ళు. అండ్ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా పిచ్వాయి డిజైన్ తోనే వస్తుంది. సో ఇలాగా మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సేమ్ డిజైన్ లో మనకి మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. సో ఇది మనకి చాలా నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 3500 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి చాలా లైట్ వెయిట్, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనమాట. సో డెప్త్ కూడా మనకి అంతే నీట్ గా ఉంటుంది ఫినిషింగ్ లో. సో దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తాను. అన్నిటికీ కూడా మనకి పళ్ళు పార్ట్ పిచ్వాయి డిజైన్ అయితే వస్తుంది. సో మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని రకాలు ట్రై చేసామండి, చాలా బాగున్నాయి. ఇది కూడా మంచి రెస్పాన్స్ ఉంది మనకి. సో దానికని మనం మంచి పేస్టల్ షేడ్స్ లో కూడా ట్రై చేసాము. బ్లౌజ్ పార్ట్ తోటి మనం హైలైట్ అవుతుంది అనమాట. శారీ అంతా కూడా పిచ్వాయి డిజైన్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ బాందిని పిచ్వాయి కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇలాగా మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. న్యూ కలర్స్ కూడా యాడ్ అయినాయి అండి, బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి. బాందినీలోనే మనకి చాలా మంచి డిజైన్స్ ఇది చూసుకుంటే.
ఫినిషింగ్ అండ్ క్వాలిటీ వైజ్గా కూడా మనకి చాలా బాగుంటుంది. అన్ని ఎంత వాష్ చేస్తే అంత షైన్ వస్తాయి ఈ డిజిటల్ ప్రింట్స్. నార్మల్గా డిజిటల్ ప్రింట్స్లో మనకి చాలా క్వాలిటీలు కూడా వచ్చేసినాయి అండి. ఇవన్నీ ప్యూర్ క్వాలిటీ. మనకి ఎంత నార్మల్ వాష్ ఇంట్లోనే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఎంత వాష్ చేస్తే అంత షైన్ అవుతుంటుంది అనమాట, అంత బాగుంటుంది. డెప్త్ కూడా మనకి అంతే బాగుంటుంది. ప్రింట్ అనేది ప్యూర్ ప్రాసెస్ తోటి మనకి ప్యూర్ క్వాలిటీ తోటి చేపిస్తున్నాము. సో దీని ప్రైస్ 3500 రూపీస్. పిచ్వాయి డిజైన్ అయితే చాలా ఎలివేట్ అవుతుంది బ్లౌజ్. అండ్ బాందిని పార్ట్ కూడా మనకి డిఫరెంట్ బాందిని అనమాట ఇది. సో ఇందులో కలర్ చార్ట్ ఇదంతా కూడా. సో కొత్తగా వచ్చిన డిజైన్స్ అన్ని కూడా మనకి వీడియోస్లో అన్ని అప్డేట్ అవుతూ ఉంటాయి. మన ఇన్స్టా పేజ్లో కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. వచ్చేసరికి మంగళగిరి పట్టులో లెహెంగాస్ అండి. సో వీటిల్లో కూడా మనకి లాంగ్ బార్డర్ తోటి వస్తుంది. మనకి పీకాక్ బార్డర్, ఎలిఫెంట్ బార్డర్, రుద్రాక్ష బార్డర్, ఇలా డిఫరెంట్ లాంగ్ బార్డర్స్ అయితే వస్తాయి. సో దీనికి వచ్చేసరికి మనకి పేరప్ డిజిటల్ ప్రింట్ ఓనీ అయితే పేరప్ చేసాము. సో ఇలాగా 3 మీటర్స్ ఓనీ అయితే వస్తుంది. లెహెంగా వచ్చేసరికి 4 meters 1 meter blouse, total 5 meters running fabric లాగా ఇస్తాము. సో మీకు కావాలనుకుంటే మొత్తం లెహెంగా కుట్టించుకొని బ్లౌజ్ పార్ట్ వేరేది ఏదైనా సెట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే 4.5 మీటర్ లెహెంగా 1 మీటర్ బ్లౌజ్ సరిపోతుంది. సో ఇది వచ్చేసరికి మనకి 3 మీటర్స్ ఓనీ అయితే వస్తుంది ప్యూర్ డిజిటల్ ప్రింట్ లో. చాలా బాగుంటుంది ఫాలింగ్ మెటీరియల్ తోటి. సో వీటిల్లో కలర్స్ చాలా ఉన్నాయండి మనకి. ఇదే కాకుండా లెహెంగాస్ లో డిజిటల్ ప్రింట్ లెహెంగా, ఓనీ లెహెంగా, బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ తోనే వస్తాయి. అలా కూడా ఉన్నాయి. సో ఈ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు కొత్తగా ఉంటాయి, ఒకసారి చూసుకోండి. ఈ నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి లెహెంగాస్ లో. మీకు అన్ని చూపించలేకపోతున్నాము, కొన్ని లిమిటెడ్ కలర్స్ చూపిస్తున్నాం. మోడల్స్ ఎక్కువ కవర్ చేద్దాం మన వీడియోలో. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ ప్యాటర్న్ లో మీకు పిక్స్ తీసి షేర్ చేస్తాం వాట్సాప్ లో, ఒకసారి మాకు పింక్ చేయొచ్చు. సో ఇలాగా మనకి రూబీ షేడ్ చాలా బాగుంటాయండి lehengas. Digital print pure Mangalagiri పట్టు లెహెంగా వచ్చేసరికి ప్యూర్ మంగళగిరి పట్టు బిగ్ బార్డర్ తోటి వస్తుంది. సో ట్రెడిషనల్గా మనకి అకేషన్స్కి చాలా డిఫరెంట్గా బాగుంటాయి. సో ఇలాగా మన దగ్గర కలెక్షన్ చాలా ఉన్నాయండి. ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో పింక్ చేస్తే మోడల్స్ అన్నీ కూడా డిజిటల్ ప్రింట్ లెహెంగాస్ అన్నీ కూడా షేర్ చేస్తాము. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 3800 రూపీస్ పడుతుంది. మంగళగిరి పట్టులోనే డ్రెస్ మెటీరియల్స్ అండి. వర్క్ వస్తుంది మనకి, చాలా బాగుంటుంది. రిచ్గా పార్టీ వేర్స్కి వాటికి బాగుంటుంది మీకు. ఇట్లా టాప్ మీద మనకి ఇలా వర్క్ చేయించాము, సెంటర్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది విత్ బిగ్ జరీ బార్డర్ తోటి. అండ్ దీనికి వచ్చేసరికి ప్లెయిన్ జరీ బార్డర్, చిన్న జరీ బార్డర్ తోటి మనకి దుప్పట అయితే వస్తుంది అనమాట. సో ఇది ఇలాగా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ ఇది చాలా బాగుంటుంది. డిఫరెంట్ గా మన దగ్గర కలర్ చార్ట్ కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే ఈ మోడల్లో కూడా కలర్స్ అడిగితే మేము షేర్ చేస్తాము.
ప్రజెంట్ కొన్ని కలర్స్ చూపిస్తున్నా మోడల్కి. మంచి కలర్స్ అన్నమాట. మంచి కలర్ చార్ట్ ప్లస్ వర్క్ కూడా చాలా నీట్గా మనకి బాగుంటుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి 2500 రూపీస్ అయితే పడుతుంది విత్ వర్క్ దుప్పట అంతా కూడా మనకి. సో ఇలాగే మనకి కస్టమైజేషన్ స్క్రీన్ ఇవి హ్యాండ్ ప్రింట్స్ అనమాట. చేత్తో మనకి హ్యాండ్ పెయింటెడ్ టాప్ అనమాట ఇది. సో దీనికి వచ్చేసరికి మనకి ఇలాగ ప్యూర్ మంగళగిరి ప్లెయిన్ టాప్ మీద మన బిగ్ బార్డర్ మీద మనకి ఇలాగ టాప్ కి ఫ్రంట్ సైడ్ అంతా కూడా బూటీ స్టైల్లో వేసారు. అండ్ బ్లౌజ్ దుప్పటా వచ్చేసరికి మనకి ఇలాగా ఆరెంజ్ కలర్ దుప్పటాతో పెయిరప్ చేసాము. సో ఇలాంటి కాంబినేషన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. కొన్ని కలర్స్ చూపిస్తాను డిజైన్ కి. సో హ్యాండ్ పెయింటెడ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని కూడా చాలా లైక్ చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ కూడా యూనిక్ గా ఉంటుంది డిజైన్, హ్యాండ్ పెయింట్. సో దీనికి వచ్చేసరికి టాప్ దీంతో దుప్పటా పేరప్ చేసాము. అండ్ మంచి డార్క్ గ్రీన్ షేడ్, దీనికి నెక్ పార్ట్ కూడా కొంచెం లైట్ హైలైట్ చేశారండి. సో ఇవన్నీ స్టిచ్చింగ్ అయిన తర్వాత మనకి చాలా బాగుంటాయి. బొటిక్ వాళ్ళు మన దగ్గర చాలా ఆర్డర్ ఇచ్చి మరి చేయించుకుంటున్నారు. ఇలా నెక్ పార్ట్ వస్తుంది. అండ్ మనకి కిందంతా కూడా క్రీపర్ డిజైన్ లాగా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి దుప్పటా ఇలా పేరప్ చేసాము. ఇలాంటి కాంబినేషన్స్ అన్ని కూడా మనకి డిఫరెంట్ గా బొటిక్ స్టైల్లో కావాలి అనుకుంటే మంగళగిరి పట్టులో రెగ్యులర్ గా కాకుండా మన గోలీ హ్యాండ్లూమ్స్ లో మాత్రమే దొరుకుతాయండి. ఎవరికైనా అడ్రస్ కన్ఫ్యూజన్ లేకుండా గూగుల్లో సెర్చ్ చేసుకున్నా మనకి డైరెక్ట్ గా షాప్ డైరెక్ట్ అడ్రస్ చూపిస్తుంది. సో ఎవరికైనా కావాలన్నా వాట్సాప్ లో మనకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ అయినా కానీ అడ్రస్ అనేది లొకేషన్ సెండ్ చేస్తాము. హోల్సేల్ వాళ్ళు కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. రాలేని వాళ్ళకి సింగిల్ శారీ సింగిల్ డ్రెస్ కూడా మనం కొరియర్ చేస్తాము. సో రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా మనకి మంచిగా సపోర్ట్ ఇస్తామండి. సో ఇలాగ మనకి డిఫరెంట్గా మంగళగిరి టాప్ విత్ దుప్పటా వచ్చేసరికి మనకి ఇలా పింక్ కలర్ దుప్పటా వస్తుంది. సో ఇలాంటి కలెక్షన్స్ డిఫరెంట్గా కావాలి అనుకుంటే గోలీ హ్యాండ్లూమ్స్ మంగళగిరి తెనాలి రోడ్లో ఉంటుందండి హోల్సేల్ షాపు. సో మీకు అంతా కూడా మంచిగా రీజనబుల్ ప్రైసెస్ తోటి హోల్సేల్ ప్రైసెస్ తోటి డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ కూడా. ప్రతిదీ కూడా ప్యూర్ హ్యాండ్లూము, మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. మన సొంత మగ్గాల మీద చేసిన శారీస్ అన్ని ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా. సో దాన్ని మనము ఇంకొంచెం యాడ్ ఆన్ చేసి ఇలాగ డిఫరెంట్గా వర్క్లు కానీ ప్రింట్స్ కానీ హ్యాండ్ పెయింటెడ్ కానీ బాందిని స్టైల్స్ ఇలా డిఫరెంట్గా హజరక్ ప్రింట్స్ కానీ ఇలా డిఫరెంట్గా మనం ట్రై చేస్తూ ఉంటాం ఎప్పుడు కూడా లేటెస్ట్గా. సో కాంటాక్ట్ అవ్వచ్చు మన స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి. వాట్సాప్లో మీకు కావాలనుకుంటే గ్రూప్లో యాడ్ అవ్వాలనుకుంటే కూడా వాట్సాప్ గ్రూప్ అనేది ఉంటుంది. సో డైలీ కూడా మనకి ఏ రోజు ఆ రోజు కొరియర్స్ అనేవి డిస్పాచ్ అయిపోతూ ఉంటాయి. సో ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ కోసం మళ్ళీ గోలీ హ్యాండ్లూమ్స్ మంగళగిరి తెనాలి రోడ్లో విజిట్ చేయండి.